భారత్ పాక్ మధ్య ఈ ఉద్రిక్త పరిస్థితులు, యుద్ధ వాతావరణం వీలైనంత త్వరగా తగ్గిపోవాలి అని చెప్పి ఒకవైపు ఆకాంక్షించే వాళ్ళు ఆకాంక్షిస్తూ ఉంటే, మరొక వైపు పాకిస్తాన్ పరిస్థితి ఆర్థికంగా కూడా చతికిలబడి ఉంది. అక్కడి ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. అయినా కూడా పాకిస్తాన్ పిచ్చి ప్రేలా పనులు చేసుకుంటూ కయ్యానికి కాలు దువ్వుతూ రెగ్యులర్గా లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర గిల్లుతూ గిచ్చుతూ రెచ్చగొడుతూ భారతదేశ భూభాగం మీదకు డ్రోన్లు, మిజైళ్ళు పంపుతూ ప్రతిసారి వాళ్ళు దీన్ని చల్లార్చకుండా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో గెలుపుతూనే ఉన్నారు. భారత్ నిత్యం అలర్ట్గా ఉండాల్సి వస్తుంది. ఎవరికైనా ఈజీగా అర్థమయ్యే విషయం ఏంటంటే, పాకిస్తాన్ ఈ విధంగా కయ్యానికి కాలు దువ్వడం వెనుక డెఫినెట్లీ ఎవరో విదేశీ శక్తులు, అంటే వేరే దేశాల శక్తులు, అంటే వేరే దేశాలు కూడా ఉన్నాయి అని. సో పాకిస్తాన్ వెనక చైనా ఉంది అన్నది బహిరంగంగా వినిపించే కమెంట్సే. అండ్ నిన్న రాత్రి రక్షణ శాఖ అధికారులు మీడియా సమావేశం పెట్టిన తర్వాత అర్థమైంది ఏంటి? భారత భూభాగం మీదకు టర్కిష్ డ్రోన్లు, చైనా క్షిపణులు ప్రయోగించారు అని. టర్కీ, చైనా ఒకరివి డ్రోన్లు, మరొకరివి క్షిపణులు ప్రయోగించారు అని. అయితే ఇంకో ఇంట్రెస్టింగ్ ఆసక్తికరం ఏంటి అంటే, మనం మొన్న చూసాం పాకిస్తాన్ డ్రోన్లను ప్రయోగించింది, భారతదేశం వాటిని తిప్పికొట్టింది అని. కానీ రాత్రి రక్షణ శాఖ వాళ్ళ మీడియా సమావేశంలో అత్యంత కీలకమైన పాయింట్ ఏంటి అంటే, పాకిస్తాన్ వాళ్ళు టర్కీ డ్రోన్లు, చైనా క్షిపణులు ప్రయోగించడం వెనక అది ఇక్కడ అటాక్ కోసం కంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక నిఘా సమాచారాన్ని తెలుసుకోవడం కోసం ఆ డ్రోన్లు ప్రయోగించారని, నిఘా సమాచారం తెలుసుకోవడం కోసం, మన రక్షణ వ్యవస్థల పనితీరును తెలుసుకోవడం కోసం కూడా, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మన బలం ఏంటి, బలహీనత ఏంటి అనేది తెలుసుకునే ఎత్తుగడలో భాగంగా వాళ్ళు ఈ ప్రయోగం చేశారు అని చెప్పి రక్షణ శాఖ అధికారులు మీడియా సమావేశంలోనే పెట్టింది అంటే ప్రకటించిన తర్వాత, సో ఈ పాకిస్తాన్ కాలు దువ్వడం వెనుక ఆర్థిక పరిస్థితి అసలే బాగాలేకపోయినా వాళ్ళ ప్రజలకు తిండి పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న రంకెలేయడం వెనుక వ్యూహాలు, సైనిక సామాగ్రి, డ్రోన్లు, క్షిపణులు, పరికరాలు, ఆయుధాలు ఇవన్నీ కూడా అందించే వేరే దేశాల ప్రమేయం ఉంది. సో వెనక ఎవరో నడిపిస్తున్నారు అని చెప్పి చాలా స్పష్టంగానే అర్థమవుతుంది. మన భూభాగంలో పడేటువంటి ఆ డ్రోన్లు, ఆ క్షిపణులను మన రక్షణ శాఖ పూర్తిగా వాటి జాతకం ఏంటన్నది అధ్యయనం చేస్తూ ఉన్నారు.
బట్ ఒకటైతే ఫ్యాక్ట్, భారతదేశంలో కొన్ని రోజులు అశాంతి ఉండాలి, ఒక రకమైన అలజడి ఉండాలి అనే ఎత్తుగడతోటైతే దాయాది దేశం, పొరుగు దేశం ముందుకెళ్తూ ఉంది. దానికి మరో ప్రస్తుతానికైతే డైరెక్ట్గా రెండు దేశాలు మద్దతిస్తూ ఉన్నాయి. టర్కీ డ్రోన్లు, చైనా క్షిపణులు అంటే వాళ్ళ ఆయుధాలు వీళ్ళకి ఇస్తూ ఉన్నట్లే కదా. మరి యాక్చువల్గా what they are expecting exactly, అసలు వాళ్ళు ఏం ఆశిస్తున్నారు, ఎందుకు ఒక్కసారిగా ఈ ఉలికిపాటు అనేది, ఎందుకు ఈ విధమైనటువంటి టెర్రరిస్ట్ అటాక్ వచ్చారు, ఎందుకు ఈ విధమైనటువంటి కయ్యానికి కాలు దువ్వుతూ ఉన్నారు, వాళ్ళు అసలు ఏం ఆశిస్తూ ఉన్నారు, భారత్లో ఏం జరగాలని కోరుకుంటూ ఉన్నారు, చూడాలి. రాబోయే రోజుల్లో మరింత క్లియర్గా సమాధానం దొరుకుతుందేమో.